Welcome to Hit TV. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనము హైదరాబాద్ లోని అసెంబ్లీ వద్ద అయితే ఉన్నాము. మరి ఈ అసెంబ్లీ వద్ద ఎందుకున్నాము అంటే కూడా అందరూ ఎదురు చూస్తున్నట్టుగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు మాజీ సీఎం కేసీఆర్ గారు ఇప్పటి వరకు అయితే అసెంబ్లీలో అడుగు పెట్టిందే లేదు. ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా, ఏ పార్టీలు ఎన్ని రకాలుగా విమర్శించినా, ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డి ఎన్ని విధాల కామెంట్లు చేసినా చెలించకుండా ఇప్పటి వరకు అసెంబ్లీకే రాలేదు. దానిపైన సోషల్ మీడియాలో కూడా చాలా రకాల కామెంట్లు కూడా రావడం జరిగింది. సీఎం అంటే భయపడ్డాడు కాబట్టి ఫామ్ హౌస్ లో పడుకున్నాడు కేసీఆర్ అని చెప్పేసి చాలా రకాల విమర్శలు కూడా వచ్చాయి. కానీ మరి కేసీఆర్ గారు ఈ మధ్య బయటికి రావడం మొదలు పెట్టారు. 1.5 సంవత్సరాల గ్యాప్ తర్వాత ఈ మధ్య బయటికి వస్తూ కూడా ఇప్పుడు ఎందుకు వస్తున్నారు, మరి ఇన్ని రోజులు నిజంగానే సీఎం కి భయపడి మరి లోపల అంటే మీరు ఫామ్ హౌస్ కి పరిమితం అయ్యారా అని అడిగితే కూడా ఒకే ఒక సమాధానం చెప్పారు కేసీఆర్ గారు. ఏమన్నారంటే, పిచ్చుక పైన బ్రహ్మాస్త్రము నేను సంధించను అన్నాడు. అంటే ఒక పిచ్చుక మాదిరిగా సీఎం ని లెక్కలో కట్టారు మరి మాజీ సీఎం కేసీఆర్ గారు అయితే. అందుకు ఇప్పుడు నా ప్రజల కోసం వస్తున్నాను, ఇప్పటి వరకు ఈ ప్రభుత్వానికి సమయం ఇచ్చాను, ఎలా పరిపాలిస్తుందో చూశాను, మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు కదా, ఆ మార్పు ఎలా ఉంటుందో చూడాలనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ మార్పు కాస్త నా తెలంగాణ ప్రజలపైనే పడుతుంది కాబట్టి నా తెలంగాణ ప్రజలే ఇబ్బందులు పాలవుతున్నారు, ఏడుస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను మళ్ళీ ఇప్పుడు బయటికి రాబోతున్నాను అని చెప్పి కూడా తను బయటికి రావడం జరిగింది. అదే విషయంలో ఈ రోజు గవర్నర్ సమక్షంలో జరుగుతున్న ఈ సమావేశానికి ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. మరి ఈ రోజున ఇక్కడైతే అసెంబ్లీలో కేసీఆర్ గారు హాజరు కావడం జరిగింది. కేసీఆర్ గారు అసెంబ్లీలో హాజరవుతున్నారంటే మీడియా ఛానల్సే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా లైవ్ ఛానళ్లను ఓపెన్ చేసుకొని కూడా లైవ్లను పెట్టుకొని టీవీలకి అంకితం అయిపోయి కూడా ఏం జరుగుతుంది అసెంబ్లీలో, ఎంత రసవత్తరంగా సాగుతుంది, ఏ పార్టీ నాయకుడు ఏం మాట్లాడుతున్నాడు, ఈ రోజు కేసీఆర్ గారు అసెంబ్లీలో ఏం మాట్లాడబోతున్నారు అనే దానిపైన చాలా ఉత్కంఠం కూడా రేకెత్తిస్తోంది ప్రజలనని చెప్పొచ్చు. అదే విధంగా కొనసాగుతూనే ఉంది మరి అసెంబ్లీలో సమావేశాలు. అసెంబ్లీలో కొనసాగుతున్న ఈ పక్షంలోనే కొన్ని క్షణాల ముందే వాయిదా పడింది రేపటికి. అంటే ఇప్పటి వరకు మరి కేటీఆర్ గారు మాట్లాడడం కూడా జరిగింది. కేటీఆర్ గారు ఏం మాట్లాడారు అనే దాన్ని వివరించడానికి ఈ రోజు ఇగో అసెంబ్లీ ముందు ఉన్నాను నేను. చూస్తున్నారు మరి అసెంబ్లీని అంతా కూడా ఇక్కడ ఏం జరుగుతుందని భారీ బందోబస్తుని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇక్కడ పోలీసులు అందరూ కూడా భారీ సంఖ్యలో మోహరించారు. కట్టుదిట్టంగా కూడా బారికేడ్లను ఏర్పాటు చేసి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అదే విధంగా కేటీఆర్ గారు అసెంబ్లీలో ఏం మాట్లాడారు అంటే కూడా అక్కడ మీడియా పాయింట్ లో మాట్లాడిన విషయాలు, గవర్నర్ ప్రసంగము పెళ్లి చావుల చావులో డప్పు కొట్టినట్లు ఉన్నది. ఇది గవర్నర్ ప్రసంగం కాదు, గాంధీ భవన్ ప్రసంగం అని చెప్తున్నారు. అంతేకాదు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ ను మోసం చేసింది. బీసీల కోసం మాట్లాడిన ఎమ్మెల్సీని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. కాంగ్రెస్ తల్లిని సచివాలయంలో పెట్టారు, కాంగ్రెస్ తండ్రిని సచివాలయం బయట పెట్టారు. మేము అధికారంలోకి రాగానే కాంగ్రెస్ తల్లిని తండ్రిని భద్రంగా గాంధీ భవన్ కు పంపిస్తాము అంటే ప్రజలకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే అక్కడ సచివాలయం ముందు అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. అలాగే రాజీవ్ గాంధీని కూడా నిలపడం జరిగింది. ఆ రెండింటిని కూడా మరి ఇక్కడ గాంధీ భవన్ కి పంపిస్తాము మేము అధికారంలోకి వచ్చాక అని చెప్తున్నారు. ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోండి అంటే అని కూడా చెప్తున్నారు. రాష్ట్రంలో 480 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వారి కుటుంబాలకు భరోసా ఇచ్చే ఒక్క మాట గవర్నర్ నోటి నుంచి కూడా రాలేదు అని మరి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కేటీఆర్ గారు. అంతేకాకుండా రాష్ట్రంలో 35% కూడా రైతుల రుణమాఫీ జరగలేదు. అలాంటిది రైతులందరికీ కూడా 100% న్యాయం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వంలో అని చెప్పేసి చెప్తున్నారు. గవర్నర్ అని కూడా అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం రైతు రుణమాఫీ కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. తన అంటే ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్ వాళ్ళే రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు, అక్కడే దిక్కు లేదు, ఇక్కడేం వెలగబెడతారు అనే రీతిలో తను మాట్లాడడం కూడా జరిగింది. సాగు తాగునీటి సంక్షోభం రోజు రోజుకి ఎక్కువ అయిపోతుంది. రేవంత్ రెడ్డి అనే చేతగాని ముఖ్యమంత్రి వల్ల రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నాయి. అంతేకాదు సచివాలయంలో 20% కమిషన్ల కోసం ధర్నాలు చేశారు. No vision only commission. Commission నుంచి వచ్చిన డబ్బులను ఢిల్లీకి మూటలు పంపుతున్నారు. 1,62,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈ హయాంలో 4.5 లక్షల కోట్లకు పైగా వ్యవసాయానికి ఖర్చు చేశాం మేము. అంటే వాళ్ళ హయాంలో, బీఆర్ఎస్ హయాంలో 4.5 లక్షల కోట్లకు పైగా వ్యవసాయానికి ఖర్చు చేశారట. వరి ధాన్యం పెరిగిందని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఊర్లలో కాంగ్రెస్ నాయకులను తరిమి కొడుతున్నారు రైతులను కూడా చెప్పుకొచ్చారు కేటీఆర్ గారు. 30% కమిషన్ ఇస్తేనే మంత్రులు పనిచేస్తున్నారని స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నారు. ఒక గ్యారంటీ 420 హామీల్లో ఒక్క హామీ కూడా 1,60,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. అంటే ఒక హామీ కూడా నెరవేర్చలేదు ఇచ్చిన హామీలల్లా. కానీ 1,60,000 కోట్ల అప్పులు మాత్రం మిగిలబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు అంటే 1.5 సంవత్సరంలోనే ఇలా అప్పులు చేసుకుంటూ పోతే రేపు ప్రజలకు ఏం చేస్తాడు మరి సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి కేటీఆర్ అయితే ప్రసంగించడం జరిగింది. మరి మీడియా పాయింట్ లో, అసెంబ్లీలో ఉన్న మీడియా పాయింట్ లో ప్రసంగించడం కూడా జరిగింది. ఇప్పుడైతే మొత్తానికి వాయిదా పడింది, రేపటికి వాయిదా పడింది అసెంబ్లీ మీటింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ అసెంబ్లీ సమావేశాలలో మొత్తానికైతే మరి కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారు, బీజేపీ తరఫు నుంచి నాయకులు మరి ఎలాంటి వ్యాఖ్యలు చేయబోతున్నారు, ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి సమాధానాలు ఇవ్వబోతున్నారు, ఎలా ప్రసంగించబోతున్నారు, ఇన్ని రోజుల తర్వాత కేసీఆర్ గారు మరి అసెంబ్లీలో అడుగు పెట్టిన విషయం పైన ఎలా స్పందించబోతున్నారు రేవంత్ రెడ్డి. అంతేకాకుండా ఎందుకంటే ఆయన అసెంబ్లీకి రాకముందే చాలా కామెంట్లు కూడా చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక్కడికి వచ్చి అర్హత లేదు కేసీఆర్ కన్నారు, బతికి వేస్ట్ అన్నారు, చచ్చిపోమ్మన్నారు, ఒక్కొక్కరికి లాగులలో తొండలు ఈడుస్తానని మాట్లాడిండు సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి రారు, సీఎం కి భయపడ్డాడు కాబట్టే కేసీఆర్ ఫామ్ హౌస్ వదిలి ఇక్కడికి రాడు, అసెంబ్లీలో అడుగు పెట్టనీయను అన్నాడు. అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పుకోవచ్చు మనము. అక్కడ ఏపీలో గనక జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే సవాల్ విసిరాడో, పవన్ కళ్యాణ్ ని అసలు అసెంబ్లీలో అడుగు పెట్టనీయకుండా చేస్తాను అంటే పంతంతో పవన్ కళ్యాణ్ ఈ రోజు డిప్యూటీ సీఎం సీట్లో కూర్చొని అసెంబ్లీలో బల్ల గుద్ది వాదిస్తున్న సిచ్యువేషన్ లో చూస్తున్నాం. సేమ్ అదే ఇక్కడ రిపీట్ అయింది. అందుకు మరి ఇప్పుడు మరి అసెంబ్లీలో అడుగు పెట్టనీయను కేసీఆర్ అని సీఎం రేవంత్ రెడ్డి గారు శపథం చేయడం జరిగింది. మరి ఈ రోజున కేసీఆర్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టాడు. ఈ రెండు పార్టీల మధ్య అసలు ఏం జరగబోతుంది, ఈ రాజకీయ వర్గాలల్లో ఎలాంటి రసవత్తరమైన సమావేశాలు, చర్చలు జరగబోతున్నాయి అనే దానిపైన తెలంగాణ రాష్ట్రమే కాదు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మరి రేపైతే మరి సీఎం రేవంత్ రెడ్డి గారితో ఆ సమావేశంలో ధీటుగా కూర్చొని మన కేసీఆర్ గారు కూడా మాట్లాడబోతున్నారు, ప్రసంగించబోతున్నారు. అప్పటి వరకు మనం కూడా వేచి చూడాల్సిందే. కెమెరామెన్ నరేందర్ తో Nirmala, Hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.